పేరు. ఆ పి అంటే పాతాల అనమాట. ఇంకొక అబ్బాయి రోహిత్ పాతాల, ఇతను, వీళ్ళు ముగ్గురు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కోసం ఒక 4-5 ఏళ్ళ క్రితం అనుకుంటా వాళ్ళ కంపెనీని స్థాపించడం జరిగింది. మరి అదే గుత్తికొండ జోగారావు మరి గతంలో కూడా సిఐడి ఆఫీసులో తరచూ ఈ తులసిబాబు హెడ్ క్వార్టర్స్లో ఈ జోగారావు ఈ బ్యాచ్ అందరూ కూడా అక్కడే ఉండేవారు. మరి వాళ్ళు ప్రమేయం లేకుండా మరి ఇది జరగదు. నాకున్న సమాచారం మేరకు వచ్చిన వాళ్ళు ఎవరంటే పాతాల వెంకట సునీల్ కుమార్ స్థాపించిన Ambedkar's India Mission East Godavari అధ్యక్షుడు అంటే ఒకడు, ఇంకొకడు వెస్ట్ గోదావరిలో అధ్యక్షుడు కాదు కానీ అధ్యక్షుడు లాంటి పదవి ఇన్ఛార్జ్ లాగా ఉన్నారు. వీళ్ళకి మరి గతంలో ఇప్పుడు సునీల్ కుమార్ విఆర్లో ఉన్నాడు, విఆర్లో ఉన్నా మరి పర్సనల్ స్టాఫ్ ఉండటానికి లేదు. మరి గతంలో పివి సునీల్ కుమార్ దగ్గర సీసీగా పనిచేసిన వ్యక్తి వీళ్ళకి ఫోన్ చేసి, మాకు మా సునీల్ కుమార్ గారి సీసీ గారు ఫోన్ చేసి అక్కడికి వెళ్ళి గొడవ చేయమని చెప్తే మేము ఈ కారు వేసుకొచ్చి ఇక్కడ గొడవ చేయటానికి వచ్చామని వాళ్ళే చెప్పినట్టుగా నేను తెలుసుకున్నాను. సో ఇది ఖచ్చితంగా పివి సునీల్ కుమార్ పని. ఇంత విచ్చలవిడిగా మరి పోలీస్ వెహికల్గా చలామణి చేస్తూ మరి రౌడీయిజం చేయటానికి ఇక్కడికి వస్తే మరి ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి. I demand immediate suspension. వేరే కారణాలు చాలా ఉన్నాయి, ఇది మరింత దారుణం. ఎందుకంటే ఇది నాకు తెలియదు అని చెప్పడానికి లేదు. చాలా క్లియర్గా అతని సీసీఏ డైరెక్ట్గా ఫోన్ చేస్తే వచ్చి చెప్పినట్టుగా అన్ని వివరాలు ఉన్నాయి. చూడాలి మరి ప్రభుత్వం ఎంత విచ్చలవిడిగా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్న అధికారిని ఏమీ చేయలేని అచేతన స్థితిలో ఉంటుంది అని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే ఇది ఇలా కంటిన్యూ అయితే, ఇతన్ని ఇలా వదిలేస్తే బజార్లో మిగిలిన ఆఫీసర్లు అందరూ కూడా ఇటువంటి జడత్వం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. Stitch in time saves nine. So తక్షణం పివి సునీల్ కుమార్ మరి ఆ జోగారావుల బంధం మీద, ఈ జోగారావు గారు వీళ్ళు ఎందుకు వేసుకొచ్చారు? ఇంపర్సనేషన్ కింద వస్తుంది, ఒక పోలీస్ వెహికల్ అని చెప్పి తిరిగి ప్రభుత్వ కార్యాలయం మీదే మరి దాడి చేయటానికి, మున్సిపల్ ఆఫీస్ మీదకే దాడి చేయటానికి మరి సునీల్ కుమార్ మనుషులు, అది అతని ఆర్గనైజేషన్. నాకు అంబేద్కర్ ఇండియా మిషన్కి సంబంధం లేదని చెప్పగలరా సునీల్ కుమార్? తెల్లారులైతే అంబేద్కర్ ఇండియా మిషన్ ఫౌండర్ అని చెప్పి అన్నింటిలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీటింగ్లు ఇస్తాడు, భగవంతుడే నాకు తెచ్చిచ్చామంటాడు, బ్రిటిష్ వాడిని మెచ్చుకుంటాడు, కులాలని మనుధర్మాన్ని తిడతాడు, ఆర్ఎస్ఎస్ని తిడతాడు.